శతక సాహితీ సరస్వతికి నమస్కారం. స్వాంతం బందు నమశివాయ జప దివ్యాంభోధి ఉప్పొంగగా అంతంబన్నది లేని భక్తి రస భావానంద మేఘంబునై గంతుల్వేయుచు లోకమంతయును నీ కైలాసమున్ చేరి వర్షిల్తున్నీపై నీ కుటుంబముపైన్ శ్రీరామలింగేశ్వరా. ఓ పరమేశ్వర, స్వాంతం బందు నమశివాయ జప దివ్యాంభోధి ఉప్పొంగగా నా హృదయం ఒక భక్తి సముద్రం కావాలి. అది శివభక్తి సముద్రం కావాలి. సముద్రం అంటూ ఉన్న తరువాత దాంట్లో కెరటాలు ఏర్పడటం అనేది సహజం. ఈ శివభక్తి సముద్రం నా హృదయంలో ఉండగా దీనికి ఎటువంటి కెరటాలు వెలువడాలంటే దీని నుండి ఒక్కొక్క కెరటము కూడా ఒడ్డుకు వచ్చి ఆ ఒడ్డుని కొట్టుకున్నప్పుడు వచ్చేటువంటి శబ్దం నమశివాయ నమశివాయ అనేటువంటి ఘోషని వెలువరించే విధంగా ఉండాలి. స్వాంతం బందు నమశివాయ జప దివ్యాంభోధి ఉప్పొంగగా, అలా ఈ శివభక్తి సముద్రంలో నమశివాయ నమశివాయ అనేటువంటి ఘోషలతో ఉవ్వెత్తున తరంగాలు ఎగసిపడుతూ ఉండగా, ఈ సముద్రం అనేది ఉండగా దీని నుండి మేఘం ఏర్పడటం కూడా సహజం. సముద్రానికి కెరటం ఎంత సహజమో సముద్రం వలన మేఘం ఏర్పడటం కూడా అంతే సహజం. ఈ నమశివాయ ఘోషలతో కెరటాలు ఉవ్వెత్తుగా ఎగసిపడుతున్న ఈ శివభక్తి సముద్రం ఎటువంటి మేఘాన్ని ఏర్పరుస్తున్నదంటే అంతంబన్నది లేని భక్తి రసభావానంద మేఘంబునై, భక్తి రసభావ మేఘాలు ఈ శివభక్తి సముద్రం నుండి రూపుదిద్దుకుంటున్నాయి. ఈ మేఘం ఏదో కాసేపు ఒక గంటో రెండు గంటలో కురిసి వెలిసిపోయి తెల్లబడిపోయి గాలికి చెల్లాచెదరై వెళ్ళిపోయే మేఘం కాదు. నిరంతరము కూడా ఈ మేఘం తనను తాను శివభక్తి సముద్రం నుండి నిరంతరము కూడా తన రూపాన్ని పెంచుకుంటూ ఉంటుంది. ఇది అంతం లేనటువంటి భక్తిరస భావానంద మేఘం. అది నిరంతరము నమశివాయ ఘోషలతో ఉవ్వెత్తున ఎగసిపడేటువంటి సముద్రం శివభక్తి సముద్రం. ఇటువంటి శివభక్తి సముద్రం నా హృదయంలో నిరంతరం నమశివాయ జపాన్ని ఘోషిస్తూ ఉండగా దాని నుండి అంతంబన్నది లేని భక్తి రసభావానంద మేఘంబునై అంతం లేనటువంటి భక్తిరస భావానంద మేఘాన్నయి గంతుల్వేయుచు లోకమంతయును, లోకమంతా కూడా భక్తిభావాలతో పరవళ్ళు తొక్కుతూ పరవశుణ్ణై చిందులు వేస్తూ సాగుతూ గంతుల్వేయుచు లోకమంతయును నీ కైలాసముంజేరి, నీ కైలాస పర్వతం మీదకి వచ్చి అంతంబన్నది లేని భక్తిరస భావానంద మేఘాన్నైనటువంటి నేను నీ కైలాస పర్వతం పైకి చేరుకుని వర్షింతున్నీపై నీ కుటుంబముపైన్ శ్రీరామలింగేశ్వరా, నీపైన ఆ అమ్మవారు పార్వతీదేవి పైన, వినాయకుడి పైన, నందీశ్వరుడి పైన, కుమారస్వామి పైన, అక్కడ నిన్ను అర్చించేటువంటి మునిగణాలు ఋషిగణాలు మహాభక్తవర్యులపైన ఈ భక్తిరస భావానంద మేఘమునైన నేను నిరంతరము కూడా ఈ భక్తిరసాన్ని కవితారసంతో జోడించి నీపైన అభిషేకిస్తానయ్యా. అలా అటువంటి దృఢమైనటువంటి భక్తి నాకు కలిగేలాగా నా హృదయం శివభక్తి సముద్రమై నిరంతరము నమశివాయ ఘోషలతో ఉప్పొంగేలాగా ఇటువంటి భక్తిరస భావానంద మేఘమై నా సంకల్పం నిన్ను చేరుకుని నిరంతరము నీపైన నీ కుటుంబం పైన అభిషేకం చేసేలాగా నన్ను అనుగ్రహించు స్వామి.